Hi viewers, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఇంతలా ఆదరిస్తున్నందుకు చాలా అంటే చాలా thanks అండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ మీకు అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.
ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా క్రిస్పీగా chicken pakodi బయట బజార్లో దొరికిన విధంగా మనమే ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, మీరు చేసే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ముందుగా నేనైతే అర కేజీ చికెన్ తీసుకుని మొత్తం కూడా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను.
ఇలా మొత్తం చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని బాగా అయితే కడిగేయండి. ఒక 2 టైమ్స్ కడిగేసి నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా పౌడర్, ఒక స్పూన్ గార్లిక్ పేస్ట్ అండ్ 2 టేబుల్ స్పూన్ల కారం. నేనైతే రెడ్ కలర్ బాగా ఎర్రగా ఉండేది తీసుకున్నానండి. ఎందుకనంటే ఇలా రెడ్ కలర్ వేసుకోవటం వల్ల మనం ఫుడ్ కలర్ వేసుకోకపోయినా మంచి రెడ్ కలర్లో చూడటానికి రెడ్గా ఉండే విధంగా అయితే chicken pakodi అనేది వస్తుంది. ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసాను. ఆ తర్వాత ఉప్పు అంటే మీకు టేస్ట్కు ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేసాను. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ లెమన్ పీస్ అంటే నిమ్మకాయ ముక్క సగం అనేది మొత్తం పిండేసాను. ఇలా పిండేసిన తర్వాత మొత్తాన్ని అయితే నేను బాగా చేత్తోనే కలిపేసానండి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత అది హాఫ్ అయితే సరిపోతుంది. ఎందుకంటే అలా పిండటం వల్ల మనం వేసిన మసాలా కానీ ఏదైనా కానీ బాగా కలిపిన తర్వాత గ్రేవీ గ్రేవీగా మంచిగా కలుస్తుంది అండ్ టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా వస్తుందని నిమ్మకాయ ముక్కనైతే యాడ్ చేశాను. మొత్తం అయితే ఇలా కలిపేసేయండి. ఇలా మొత్తం అయితే కలిపేసిన తర్వాత బాగా ఒక 5 మినిట్స్ వరకు అయితే బాగా మిక్స్ చేయండి. ఎందుకనంటే మనం అన్నీ చాలా మసాలాలు అన్నీ యాడ్ చేసాం కదా, సో అవన్నీ కూడా బాగా కలవాలి చికెన్తో. ఇంకా ఆ తర్వాత నేనైతే ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక గుప్పెడు కర్రీ లీవ్స్ అంటే కరివేపాకు తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని నేను ఇది కలిపి పెట్టాను కదండి, దాంట్లో అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత అదంతా కూడా సేమ్ నా చేతితోనే మొత్తం కూడా మిక్స్ చేశాను. మీరు ఏం చేస్తారంటే, నేను యాక్చువల్గా ఏం చేశానంటే అంటే బాగా ఇవి వేగేసరికి కొంచెం మంటగా అయిపోద్దేమోనని నేను 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. బట్ మీరైతే కొంచెం ఎక్కువే తీసుకోండి, ఎందుకనంటే వీటిని మనం ఆయిల్లో ఫ్రై చేసేసరికి అవి చాలా క్రిస్పీగా టేస్టీగా తయారవుతాయి. సో నేను ఇంకా అలా కలిపిన తర్వాత అయితే ఇప్పుడైతే కలిపేసిన తర్వాత 2 స్పూన్ల కార్న్ఫ్లోరు, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకో 2 స్పూన్ల రైస్ ఫ్లోర్, అదే బియ్యం పిండి. ఆ తర్వాత 2 స్పూన్ల శనగపిండిని కూడా తీసుకున్నాను. ఈ 3 కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని కూడా సేమ్ ప్రాసెస్లో చేత్తోనే మొత్తం పిండి అంతా కూడా చికెన్కి పట్టేటట్టుగా నిదానంగా ఒక 5 నిమిషాల పాటు కలపాలి. అలా కలిపిన తర్వాత మొత్తం అయితే కొంచెం కూడా పొడిగా పిండి లేకుండా మొత్తం అయితే కలిసిపోవాలి. ఇంకా మనకి కావాలంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు, హాఫ్ టీ గ్లాసు. అలా వాటర్ యాడ్ చేసుకోవటం వల్ల ఏంటంటే కొంచెం చికెన్ గ్రేవీ గ్రేవీగా ఉంటుంది, గుజ్జుగా వచ్చి కొంచెం ముక్కకు కూడా బాగా పడుతుంది. అందుకని నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్నాక కూడా సేమ్ అలాగే మొత్తం అయితే కలిపేసానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ టైం చేసినా కానీ అసలు చేస్తుంటేనే మొత్తం అయితే అయిపోయింది, ఖాళీ అయిపోయింది ప్లేట్ అంతా. మీరు ఫస్ట్ టైం చేస్తున్నారని ఈ కొలతలతో పక్కాగా ట్రై చేశారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. ఒకసారి ట్రై చేయండి. ఇలా కలిపి పెట్టిన తర్వాత మొత్తం అయితే నేను ఒక 1 అవర్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పెట్టేసిన తర్వాత తీసాను. ఇప్పుడు ఇదైతే తీసినది. తీసిన తర్వాత మొత్తం అయితే కలిపేసి ఇంకా ఆయిల్లో అయితే ఒక్కొక్క ముక్కగా అయితే వేసాను, ఒక్కొక్క పీస్ అయితే వేసాను. అలా ఒక్కొక్క పీస్ వేయటం వల్ల ఏంటంటే మనము పీస్ పీస్ అంటుకోకుండా విడివిడిగా బాగా ఉడుకుతుంది అన్నమాట. ఇదంతా కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి చికెన్ అనేది కొంచెం బాగా ఉడకాలి కదా, సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయటం వల్ల బాగా ఉడుకుతుంది.
ఇంక ఇలా అయితే అంటే ఫస్ట్ కొంచెం కొంచెం అమౌంట్లో వేసుకోండి. ఇలా వేసిన తర్వాత మనం దోశ తీసుకునేది ఉంటుంది కదండి చలాకి, ఆ చలాకీతో మీరు ఏం చేస్తారంటే ఆల్రెడీ మనం ముందు వేసిన ముక్కలు కొంచెం నూనె కాగి ఉంటుంది కదా, వేడై ఉంటుంది కదా, అప్పుడు వేడైనప్పుడు ఏంటంటే ముక్క హీట్ని పీల్ చేస్తుంది కాబట్టి కొంచెం అడుగు అంటుకోవచ్చు, అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీరు అది తీసుకుని వాటిని అయితే ఒకసారి అయితే కలపండి. అలా కలపటం వల్ల మొత్తం ముక్క అయితే విడిపోయిద్ది ఎక్కడన్నా అంటుకొని ఉన్నా కానీ. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళందరూ బాగా ఇష్టంగా తిన్నారు. నిజంగా సూపర్ అంటే సూపర్ వచ్చింది. నేను చెప్పడం కాదు, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగే అన్నీ కూడా మిగతాదంతా కూడా ఇలాగే చేయండి. చాలా బాగా వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బయట కొనుక్కుని తినే చికెన్ పకోడీ ఎలాగైతే వస్తుందో అలాగే వస్తుంది. చూడండి, so yummy yummy chicken pakodi ready. Thank you, thanks for watching. Please like చేయండి. Thank you.